నమస్తే అండి. ఎన్ని సమస్యలున్నా, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నిద్ర అయితే పోవాల్సిందే. మరి చక్కగా నిద్ర పట్టాలంటే కొన్ని కొన్ని మనం దూరం పెట్టాల్సి ఉంటుంది నిద్రపోయే ముందు. ఏమిటది? ఒకసారి మనం ఈ వీడియోలో చర్చించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. వీటన్నింటిని కూడా మీ జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒకసారి ఈ వీడియో చూడండి. సాధ్యమైనన్ని ఎక్కువ వీటిలో మీరు పాటించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. మొట్టమొదటి విషయం అండి, మీకు తెలిసిందే, మీకు తెలియక కాదు, ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. డిజిటల్ టెక్నాలజీ ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో చెందుతోందో మనందరికీ తెలుసు. మీ సెల్ ఫోన్స్, మీ ట్యాబ్స్ అవన్నీ కూడా కాస్త దూరం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అండి, దానికి సంబంధించిన పరిశోధనలు జరిగాయి. సెల్ ఫోన్స్ నుంచి లేదా ట్యాబ్స్ నుంచి వచ్చే blue colour, white colour light బయటికి వస్తూ ఉంటుంది కంటిన్యూగా, లైట్ ఎమిషన్ డిజిటల్ స్క్రీన్స్ నుంచి. అది మన మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మన మెదడు రిలీజ్ చేసే మెలటోనిన్ అనే హార్మోన్ పై ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ మెలటోనిన్ హార్మోన్ మనం నిద్రపోయిన ఆ సందర్భంలో ఎక్కువగా డెవలప్ అవుతూ ఉంటుంది. దాని మీద ప్రభావాన్ని చూపిస్తుంది. దానివల్ల మనకు నిద్రకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అందువల్ల దయచేసి ఈ డిజిటల్ టెక్నాలజీ కాస్త దూరం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీరు నిద్రపోయేటప్పుడు అంతగా కావాలి అనుకుంటే ఒక పుస్తకం తీసుకొని చదువుకోండి. ఆ పుస్తకం కూడా నేను సెల్ ఫోన్లో చదువుతానండి అని చెప్పి అనుకోకండి. ఒక బుక్ అండి తీసుకొని ప్రశాంతంగా చదవండి. సెల్ ఫోన్ కానీ ట్యాబ్ కానీ దూరం పెట్టండి. ఇది పాటించండి. ఒక నెల రోజుల పాటు మీరు దీన్ని పాటించారంటే అది మీ జీవితంలో ఒక భాగంలాగా మారిపోతుంది. రెండో విషయం, కొద్దిమంది నిద్రపోవడానికి మందు బిళ్ళలు మింగుతూ ఉంటారు. నిద్ర గోళీలు, నిద్ర మాత్రలు ఏమన్నా పిలవండి మీరు. అయితే డాక్టర్స్ సజెస్ట్ చేస్తే వాళ్ళు మాత్రమే ఇలాంటి నిద్ర మాత్రలు వేసుకోండి. ఒక్కోసారి ఏమవుతుందంటే డాక్టర్స్ ఒక నెల రోజులు మీరు వాడండి అని చెప్పి సజెస్ట్ చేస్తారు. వీళ్ళు సంవత్సరాల తరబడి వాడుతూ ఉంటారు. ఆ తర్వాత 2 ఏళ్లకు 3 ఏళ్లకు డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఎప్పుడు చెప్పాను నేను ఇవి వాడమని చెప్పి అదే డాక్టర్ అంటాడు. మీరే చెప్పారు కదా డాక్టర్ అంటే, నేను నెల రోజులు వాడమని చెప్పాను, మీరు ఇలా 2-3 ఏళ్ళు వాడమని ఎవరు చెప్పారు అంటాడు. కొద్దిమందికి ఏమో హృద్రోగులు ఉంటారు, కొన్ని రకాల పెయిన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్లకు ఇగో 6 నెలలు వాడండి, 1 year వాడండి, డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు ఏ డోస్లో వాడాలి అన్నది. వాళ్ళు మాత్రమే వాడండి తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా నిద్ర మాత్రలు వేసుకోవడానికి అలవాటు పడకండి, వాటిని దూరం పెట్టండి. ఎందుకంటే అండి, నిద్ర మాత్రలు నిద్రను తెస్తాయి, దాంతోపాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా తీసుకొస్తాయి. ముఖ్యంగా మన మజిల్స్ మీద ప్రభావాన్ని చూపిస్తాయి నిద్ర మాత్రలు. అలాగే మెమరీ లాస్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. మన ఆలోచన ధోరణి మీద, ఆలోచన విధానం మీద కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అందువల్ల డాక్టర్స్ సజెస్ట్ చేస్తే అది మాత్రమే ఉపయోగించండి. ఎంతకాలం సజెస్ట్ చేస్తే అంతకాలం ఉపయోగించండి. వేరే వేరే సమస్యలు ఏమన్నా ఉంటే మీ డాక్టర్తో మీరు చర్చించండి. మూడో విషయం, ఆల్కహాల్ తాగేవాళ్ళండి. నేను మందు తాగితే నాకు బాగా నిద్ర పడుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఎస్, నిద్ర పడుతుంది, కరెక్టే. ఉదాహరణకు కొన్ని దేశాలలో వైన్ తాగుతూ ఉంటారు, కొన్ని దేశాలలో అయితే వడక తాగే వాళ్ళు ఉన్నారు. సరే, వేడి పుట్టించడానికి వడక తాగుతున్నాం అని చెప్పి అనేవాళ్ళు ఉన్నారు. రకరకాల దేశాలలో రకరకాల మద్యాలు తాగేవాళ్ళు ఉన్నారు.
కొంత వైన్ తాగితే నిద్ర పడుతుందండి నాకు అని చెప్పి అంటూ ఉంటారు. నిజమే, నిద్ర పడుతుంది. కానీ అసలు సమస్య నిద్రలో సెకండ్ హాఫ్ లో స్టార్ట్ అవుతుంది. సినిమాలో కూడా ఇంటర్వెల్ తర్వాత సెకండ్ హాఫ్ ఉంటుంది చూసారా? సెకండ్ హాఫ్ కనుక సరిగ్గా లేకపోతే సినిమా ఫ్లాప్ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాం. ఇమ్మీడియట్ గా అయితే నిద్ర పడుతుంది. ఆ తర్వాత మెల్లిగా అండి ఆ ఆల్కహాల్ మెటబలైజ్ అవ్వాలి శరీరంలో. మీరు నిద్రపోయినప్పుడు మీ సెకండ్ హాఫ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. రెస్ట్లెస్ లాగా మీరు తయారైపోతారు. ఉదయం లేచేసరికి అలా తయారయ్యి ఉంటారు. ఎందుకంటే అండి నిద్రపోయేటప్పుడు రెమ్ అని చెప్పి పిలుస్తారు, ర్యాపిడ్ ఐ మూమెంట్ అని చెప్పి అంటాం. ఆ నిద్రకు సంబంధించిన సాంకేతిక పదాలు ఉపయోగించే వాళ్ళందరికీ తెలుసు రెమ్ రెమ్ అంటే. సో ఆ ర్యాపిడ్ ఐ మూమెంట్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది మద్యం అనేది. దానివల్ల లాంగ్ టర్మ్ తీసుకొని చూస్తే చాలా చాలా సమస్యలు వస్తాయి. నిద్రకు సంబంధించిన సమస్యలు, అలాగే మీ ఏకాగ్రతకు సంబంధించిన సమస్యలు, జ్ఞాపక శక్తికి సంబంధించిన సమస్యలు చాలా వస్తాయి. తాగుడు అలవాటు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళల్లో అది నిద్రను డిస్టర్బ్ చేస్తుంది. నాలుగో విషయం అండి, మీరు నిద్రపోవడానికి వెళ్లే ముందు పని చేయకండి. కొంతమంది బెడ్రూమ్ లో కూడా కూర్చొని పని చేస్తూ ఉంటారు. అవును, ఈ రోజుల్లో ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్లు వచ్చాయి, రకరకాల పనులు చేసేవాళ్ళు ఉన్నారు, కంప్యూటర్స్ మీద పని చేసే వాళ్ళు ఉన్నారు, ల్యాప్టాప్స్ మీద వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, రకరకాల పనులు. అంతెందుకండి, ఈ మధ్య టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ వాళ్ళ లెసన్ ప్లాన్ రాయడం, సబ్మిట్ చేయడం ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం వస్తోంది, క్రమక్రమంగా పెరుగుతోంది. ఎందుకంటే ఆన్లైన్లో విద్యా విధానం, ఆన్లైన్లో వస్తువులు డెలివరీ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉండేసరికి గవర్నెన్స్ విధానం కూడా పెరుగుతుంది. దానివల్ల ఆన్లైన్లో ఎప్పుడు కనెక్ట్ అయి ఉండాల్సినటువంటి సమస్య అవసరము. దీనివల్ల బెడ్రూమ్లలో కూడా పనిచేస్తూ కూర్చునే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. ఒకప్పుడు ఏంటంటే మనం 1980s 70s ఆ మూవీస్ మనం తీసుకొని చూస్తే అందులో ఈ హీరో పెద్ద పెద్ద ఫైల్స్ వేసుకొని వచ్చి కూర్చొని బెడ్రూమ్లో పనిచేస్తుంటాడు, భార్య వచ్చేదో మాట్లాడుతూ ఉంటుంది, బెడ్రూమ్లో కూడా పనేనా మీకు మాట్లాడుతూ ఉంటుంది, చూసే ఉంటాం మనం. ఇప్పుడేమో ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ తయారయ్యాయి. సో మీరు పడుకునే ఆ గదిని, ఆ బెడ్రూమ్ని నిద్రపోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి, మానసిక ప్రశాంతతకు దానికి మీరు ఉపయోగించుకోండి తప్ప పని చేయడానికి ఆ బెడ్రూమ్ ప్రాంతాన్ని, బెడ్ని ఉపయోగించుకోకండి. ఇది చాలా మంది ఎక్స్పర్ట్స్ సజెస్ట్ చేస్తున్నారు. మీరు ఏ ఏ కంపెనీలలో అయితే పనిచేస్తున్నారో, ఎక్కడెక్కడైతే పనిచేస్తున్నారో ఆయా కంపెనీలను సృష్టించినటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఎవ్వరు కూడా బెడ్రూమ్స్ లోపల ల్యాప్టాప్లు, కంప్యూటర్లు పెట్టుకొని ఫైల్స్ చేసుకొని ఎవరు పని చేయరు, వాళ్ళు చక్కగా నిద్రపోతారు. ఇక ఐదో పాయింట్, కాఫీ తాగడం. కాఫీ తాగడం అండి చాలా మంది జీవితంలో అలవాటు ఉంటుంది. అందులో కెఫీన్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. సాయంత్రం 5 లేదా 6 తర్వాత కాఫీ తాగడం మానేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే మీరు నిద్రపోవడానికి 5 నుంచి 6 గంటల ముందు కెఫీన్ ఉన్నటువంటి పదార్థాలను దూరం పెట్టాలి, అప్పుడే మీకు నిద్ర బాగా పడుతుంది అని చెప్పి కొన్ని పరిశోధనలు తెలియజేస్తూ ఉన్నాయి. కెఫీన్ గనక మన శరీరంలోకి వెళితే ఒక 5-6 గంటల ముందు నుంచి రాత్రంతా మన నిద్రను అది పాడు చేస్తూ ఉంటుంది, డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అని చెప్పి కొన్ని పరిశోధనలు తెలియజేశాయి. ఇక ఆరో విషయం, మీరు నిద్రపోయే ముందు ఫ్యాటీ ఫుడ్స్ ఏవి కూడా తీసుకోకండి. అంటే కొవ్వు పదార్థాలు ఉన్న పదార్థాలు ఏవి కూడా మీరు తీసుకోకండి. అది కూడా మీరు నిద్రపోయే క్వాలిటీని డిస్టర్బ్ చేస్తుంది. ప్రశాంతంగా నిద్రపోవాలి అని అనుకుంటే పొరపాటున కూడా ఫ్యాటీ ఫుడ్స్ రాత్రిపూట తీసుకోకండి, అవాయిడ్ చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా అండి స్త్రీలైతే ఇంకా ఎక్కువగా అవాయిడ్ చేయాల్సి ఉంది. దాని మీద పరిశోధనలు జరిగాయి. ఆ ఫ్యాట్ గనక ఎక్కువగా తీసుకుంటే నిద్రపోయే ముందు అది మళ్ళీ రెమ్ అని చెప్పాను ఇంతకుముందే, ర్యాపిడ్ ఐ మూమెంట్, దాన్ని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తుంది. సో ఫ్యాటీ ఫుడ్స్ ని అవాయిడ్ చేయండి. ఎక్సర్సైజ్ చేయడం అండి, కొంతమందికి పని ఒత్తిడి వల్ల కావచ్చు, పనుల వల్ల కావచ్చు, అవకాశం లేకపోవడం వల్ల కావచ్చు, రాత్రిపూట నిద్రపోయే ముందు బయటికి వెళ్ళి పరిగెత్తడాలు, జిమ్లో వర్కౌట్ చేయడాలు, ఎక్సర్సైజ్ చేయడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవేవి కూడా మంచివి కావు అని చెప్తున్నాయి పరిశోధనలు. ఎక్సర్సైజ్ అండి, ఆ స్థాయి ఎక్సర్సైజ్కి బదులు నిద్రపోవడానికి ముందు ఆ చిన్న చిన్న యోగా ఆసనాలు కానీ, చిన్న చిన్న స్ట్రెచింగ్ కానీ ఏమైనా చేయడం కానీ అది ఉపయోగపడుతుంది రిలాక్స్ అవ్వడానికి. అలా కాకుండా విపరీతంగా జిమ్ముల్లో వర్కౌట్స్ చేయడం, పరిగెత్తడం ఇవన్నీ చేస్తే బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా కార్డియో వర్కౌట్స్ చేసే వాళ్ళలో బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది. దానివల్ల నిద్రపోయేటప్పుడు చాలా సమస్యలు వస్తాయి. నిద్ర సరిగ్గా పట్టకపోవడం ఇవన్నీ సమస్యలే. ఇక స్మోక్ చేయడం, కొద్దిమంది స్మోక్ చేయడానికి అలవాటు పడి ఉంటారు. వాళ్ళల్లో మైండ్ ఎలా సెట్ అయిపోయి ఉంటుందంటే, నేను ఇప్పుడు నిద్రపోయే ముందు దమ్ము లాగితేనే నాకు నిద్ర పడుతుంది అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా మైండ్ని సెట్ చేసుకొని ఉంటారు, బ్రెయిన్కి సిగ్నల్స్ పంపించుకొని ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. సిగరెట్లో ఉండే నికోటిన్ అదొక స్టిమ్యులెంట్. క్రమక్రమంగా క్రమక్రమంగా అండి నిద్ర పట్టడం అనేది మీకు సమస్యగా మారుతుంది. ఒక వయస్సులో ఉన్నప్పుడు ఆహా నేను సిగరెట్ తాగుతున్నాను నాకు నిద్ర పడుతుందని చెప్పి అనుకుంటారు. కానీ క్రమక్రమంగా వయసు పెరుగుతూ ఉన్న కొద్దీ, ఒక సంవత్సరం గడుస్తున్న కొద్దీ మీ నిద్ర డిస్టర్బ్ అయిపోవడం, నిద్ర క్వాలిటీ డిస్టర్బ్ అవడం ఇవన్నీ కూడా మీరు సుస్పష్టంగా చూడొచ్చు. అంటే ఏం చేయాలి? నిద్రపోవడం కంటే ముందు స్మోక్ చేయడం అవాయిడ్ చేయండి, పక్కన పెట్టేసేయండి. ఇక మరో విషయం, టీవీలు చూస్తూ ఉంటారు, చూడొచ్చు, నేను కూడా చూస్తాను, మీరు చూస్తారు, అందరం చూస్తాం. కానీ ఏ టీవీ షోస్ మీరు చూస్తున్నారు అన్నది అతి ముఖ్యమైనటువంటి పాయింట్. నిద్రపోయే ముందు, నిద్రపోవడానికి గంట ముందు, గంటన్నర, 2 గంటల ముందు ఎలాంటి టీవీ షోస్ మీరు చూస్తున్నారు ఒకసారి ఆలోచించండి. విపరీతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్తో, విపరీతమైన సమస్యలతో మిమ్మల్ని ఆలోచింపజేస్తూ, డిస్టర్బ్ చేస్తూ, మీకు ఒక రకమైన బాధ, భయాలు, కోపాలు, డిప్రెషన్స్ ఇవన్నీ సృష్టించే టీవీ షోస్ ఉంటాయి. మీ బీపీని పెంచే టీవీ షోస్ ఉంటాయి. కొన్ని కొన్ని టీవీ సీరియల్స్ ఉండొచ్చు, టీవీ షోస్ ఉండొచ్చు, వార్తలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. అవేవి కూడా మీరు చూడకండి. అవన్నీ కూడా అండి మీ నిద్రను పాడు చేస్తాయి. క్రమక్రమంగా క్రమక్రమంగా మీ నిద్ర పాడవుతూ వెళుతోందంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇక అది అలవాట్లాగా మారిపోతుంది. ఆ తర్వాత మీరు అలాంటి టీవీ సీరియల్స్ చూసినా చూడకపోయినా ఇక మీకు నిద్ర పట్టని పరిస్థితి వస్తుంది. సో దాన్ని మీరు జయించాలి అని అంటే ఎలాంటి టీవీ షోస్ చూస్తున్నారు అన్నది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మానసిక ప్రశాంతత ఇచ్చే టీవీ షోస్, లేదు సరదాగా ఆహ్లాదకరంగా ఉండే టీవీ షోస్, అలాంటివి మాత్రం చూడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా నిద్రలేమి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళైతే ఇంకా చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత బెడ్ వెళ్లే ముందు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ ఫుడ్ లోపల ఎసిడిటీ పెంచే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవేంటో ఒకసారి చూసుకోండి. వాటిని దయచేసి తినకండి. ఏ ఏ ఆహార పదార్థాలు మీరు తింటే మీ కడుపులో యాసిడ్స్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయో వాటిని పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే అండి, మీరు యాసిడ్స్ పెంచే ఆహార పదార్థాలను మీరు తిన్నారంటే మీరు పడుకుంటారు, మీ కడుపులో యాసిడ్స్ ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉంటాయి. దానివల్ల నిద్ర అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో అవాయిడ్ చేయండి. తర్వాత నిద్రపోయే ముందు నీళ్లు తాగడం. సరే, ఒక అర గ్లాసో ఒక గ్లాసో నీళ్లు తాగడం అనేది మంచిదే, బాగానే ఉంటుంది. కొద్దిమంది నిద్రపోవడం కంటే ముందు ఆ అరగంట లోపల గంట లోపల విపరీతంగా నీళ్లు తాగుతూ ఉంటారు. నిద్రపోయే ముందు ఒకసారి బాత్రూమ్కి వెళ్ళి బ్లాడర్ ఒకసారి ఖాళీ చేసుకొని వచ్చి పడుకోవడం అనేది ఉత్తమం. చాలా మంది ఆ పని చేయరు, పైగా నీళ్లు కూడా తాగుతారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ నిద్ర లేస్తారు, మళ్ళీ బాత్రూమ్కి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కొద్దిమంది మీరు చూడండి, వాళ్ళకేమి డయాబెటీస్ ఉండదు, వృద్ధాప్యం కాదు, డయాబెటీస్ అసలు ఏ సమస్య లేవు. కానీ ఒక 2 నుంచి 3 సార్లు రాత్రిపూట బాత్రూమ్కి వెళ్ళడానికి లేస్తూ ఉంటారు. వెళ్ళి బ్లాడర్ ఖాళీ చేసుకొని వస్తూ ఉంటారు, బాత్రూమ్కి వెళ్ళి వస్తుంటారు. ఎందుకు ఇదంతా అని అంటే నీళ్లు ఎక్కువగా తాగుతారు వీళ్ళు నిద్రపోవడం కంటే ముందు. ఒకసారి గమనించాలి, ఎన్ని నీళ్లు తాగుతున్నాం, ఎప్పుడు తాగుతున్నాం, ఏంటి అనేది. ఇక నిద్రపోయే ముందు విపరీతంగా నీళ్లు తాగి పడుకున్నారనుకోండి, ఇక రాత్రంతా బాత్రూమ్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, బ్లాడర్ ఖాళీ చేసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మీరు మధ్య మధ్యలో నిద్ర నుంచి లేస్తున్నారు, మేల్కొంటున్నారు. అలా మేల్కోవడము, మళ్ళీ వచ్చి పడుకోవడం, మేల్కోవడం, మళ్ళీ వచ్చి పడుకోవడం, దీనివల్ల కూడా ఆ స్లీప్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతుంది. మీరు పడుకున్నప్పుడు అండి అసలు చాలా డీప్ స్లీప్ లోకి వెళ్ళి నిద్రపోగలిగితే అది చాలా గొప్ప విషయం. సో ఇది కూడా ఒకసారి కేర్ తీసుకోండి. ఇంకా చాలా ముఖ్యమైన విషయం, భార్య లేదా భర్త కొట్లాడకండి, పోట్లాటలొద్దు. పడుకోవడం కంటే ముందు ఒక గంట, గంటన్నర, 2 గంటల ముందు నుంచి కావచ్చు పోట్లాడడం, ఒకరినొకరు నిందించుకోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, భార్య భర్తను తిట్టడం, భర్త లేకపోతే భార్యను తిట్టడం, అనవసరమైన విషయాలు మాట్లాడడం, వీళ్ళిద్దరి మధ్య వివాదాస్పదమైన విషయాలు మాట్లాడడం. కొద్దిమంది అయితే టీవీ సీరియల్స్లో వచ్చే విషయాలు, లేకపోతే బిగ్ బాస్ షోనో, లేకపోతే ఏ క్రికెట్ కావచ్చు, రాజకీయాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, ఏవో చర్చలు వస్తూ ఉంటాయి. సహజం కదా, మనుషులన్నాక చర్చలు వస్తూ ఉంటాయి. అలాంటి చర్చలను సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయండి అని నేను చెప్పలేను, వస్తాయి. కానీ ఒకరు ఒక విషయం గురించి మాట్లాడుతున్నప్పుడు మరొకరు పెద్దగా రెస్పాండ్ అవ్వకుండా ఉండడం అనేది ఉత్తమం. ఇప్పుడు ఇద్దరు డిఫరెంట్ పార్టీస్కు చెందిన వాళ్ళు అనుకోండి, భార్య భర్త. భర్తకు ఎవరో కాంగ్రెస్ రాహుల్ గాంధీ అంటే ఇష్టం, లేదు భార్యకు మోడీ గారు అంటే ఇష్టం. ఇప్పుడు ఆ రైతులకు సంబంధించింది ఏదో నడుస్తుంది, ఏదో చర్చ వచ్చింది పడుకునే ముందు, తీవ్రమైన వాగ్వివాదం లోపలికి వెళ్ళి అవన్నీ మీరు ఎవ్వరు కూడా మాట్లాడకండి. ఒకరు మాట్లాడుతున్నప్పుడు ప్రశాంతంగా వినండి, ఊరుకోండి. ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారంటే నిద్రపోయే ముందు వీళ్ళ సమస్యలు, వీళ్ళ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, వీళ్ళకుండే స్ట్రెస్లు, వైవాహిక జీవితంలో ఉండే సమస్యలు, నువ్వు పిల్లల్ని పట్టించుకోలేదు అంటే నేను పిల్లల్ని పట్టించుకోలేదు అని ఈ గొడవ, చిరాకు, ఒక భారీ యుద్ధము అని చెప్పి చెప్పలేము. అది టీ కప్పుల తుఫాన్ లాగానే ఉంటాయి భార్యాభర్తల మధ్య. కానీ ఆ చర్చలు, ఆ వాగ్వివాదాలు, దానివల్ల ఏమవుతుంది అంటే నిద్ర మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇలాంటి చర్చలు, వాగ్వివాదాలు, చిన్న చిన్న గొడవలు లాంటివి నెలలో ఒక 15 నుంచి 20 సార్లు అయ్యాయి అనుకోండి, ఓ 15 సార్లు అయ్యాయి అనుకోండి, ఏం జరుగుతుందో తెలుసా? 15 రోజులు నిద్ర డిస్టర్బ్ అనేది అవుతుంది. ఇలా ఒక సంవత్సరం తీసుకొని చూడండి, చాలా సార్లు నిద్ర డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. రాత్రిపూట గంటల తరబడి ఓ పనికి మాలిన విషయం గురించి ఆలోచిస్తూ నిద్రపోకుండా ఉంటూ నిద్ర మీద ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. ఈ విషయం భార్యకు తెలుసుండాలి, భర్తకు తెలుసుండాలి. నేను ఇప్పుడు అనవసరమైనటువంటి ఈ వివాదాస్పదమైన విషయాన్ని మాట్లాడొద్దు. లేదు ఇంట్లో సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, భవిష్యత్తుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, పిల్లలకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, లేదు అత్తమామలకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, తల్లిదండ్రులకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు.
పక్కింటి వాళ్ళ సమస్యలు ఉండొచ్చు, లేదా పక్కింటి వాడి కుక్క మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో ఉన్న పూల కుండీల్ని పాడు చేస్తూ ఉండొచ్చు. ఏవో ఉంటాయి రకరకాల సమస్యలు. దాని గురించి అండి నిద్రపోయే ముందు దాన్ని ఒక వాగ్వివాదం లోపలికి వెళ్ళిపోయి తీవ్రంగా అసలు దాని గురించి చర్చించకండి, అవాయిడ్ చేయండి, అంతే, పక్కన పెట్టేసేయండి. ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, చిరునవ్వుతో మాట్లాడుకొని నిద్రపోండి, అంతే తప్ప వివాదాల లోపలికి వెళ్ళకండి. ఎందుకు చెప్తున్నారు అని అంటే ఇలాంటి సమస్యలండి ఐదర్ భార్యకు కానీ లేదా భర్తకు కానీ లేదా ఇద్దరికి కానీ నిద్రలేమి సమస్యలను భవిష్యత్తులో తెచ్చిపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని పరిశోధనలు జరిగాయి. పాశ్చాత్య దేశాలలో ఆ పరిశోధనలు నిరూపించాయి. లాంగ్ టర్మ్ భార్యాభర్తలు రాత్రిపూట పడుకునే ముందు ఈ ఫినాన్షియల్ ఇష్యూస్, గొడవలు, సమస్యలు వాటి గురించి చర్చించడం కొన్నిసార్లు అండి వాగ్వివాదం కాదు, వాదోపవాదాలు కూడా కాదు, మామూలుగా మాట్లాడుతున్నట్టే ఉంటుంది ఆర్థికపరమైన సమస్యల గురించి. అసలు ఆ సమస్యల గురించి మాట్లాడడం ఎందుకు పడుకునే ముందు? అవాయిడ్ చేయండి, అసలు ఏమీ మాట్లాడకండి, అవాయిడ్ చేయండి. ఉదయం ఉంది మాట్లాడుకోవడానికి, డే అంతా ఉంది, డేలో మాట్లాడండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. తర్వాత లైట్స్ ఆపేయడం మర్చిపోకండి. చాలామంది ఏం చేస్తారంటే లైట్ ఆన్లోనే ఉంటుంది, వీళ్ళు ఏదో చదువుతూ ఉంటారు, లేదు ఏదో చూస్తూ ఉంటారు, సెల్ ఫోన్లో ఏదో చూస్తూ ఉంటారు, అలాగే నిద్రలోకి జారుకున్నట్టు జారుకుంటారు. కానీ వీళ్ళ మీద లైట్ అనేది పడుతూ ఉంటుంది. మళ్ళీ ఏ అరగంటకో గంటకో మేలకై మళ్ళీ వెళ్ళి లైట్ ఆఫ్ చేస్తారు. అలా కాదు, మీరు నిద్రపోవాలి అని నిర్ణయం తీసుకోగానే ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే లైట్ ఆఫ్ చేయడం. ఒక అరగంట ముందు ఆఫ్ చేసినా మంచిదే. ఆఫ్ చేసి అప్పుడు బెడ్ మీద పడుకోండి, మాట్లాడుకోవడమో లేదా ఇంకేదైనా ఆలోచించడమో లేదా ఏదైనా పుస్తకం ఏదైనా చదువుకోవాలి అని అనుకున్నారనుకోండి, పక్కన ఒక బెడ్ ల్యాంప్, చెయ్యి అందాలి స్విచ్ ఆఫ్ చేయాలంటే అలా ఒక బెడ్ ల్యాంప్ ఏదైనా పెట్టుకోవడం. ఒకప్పుడు ఉపయోగించేవాళ్ళు బెడ్ ల్యాంప్స్ని, ఇప్పుడు ఎంతమంది ఉపయోగిస్తున్నారో లేదో నాకు తెలియదు. అలా పెట్టుకోవడం. ఇంకా నేను పడుకుంటున్నాను చదువుకొని అనగానే టక్కున బెడ్ ల్యాంప్ ఆఫ్ చేసి పడుకోవడం. ఇలా చేయడం అనేది చాలా ఉపయోగం. ఎందుకంటే అండి ప్రతిదీ మనం దాని వెనుకున్న సైన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కూర్చుంటే ఈ వీడియో ఇంకా పెద్దగా అవుతుంది. ఏం లేదు, లైట్ అనేది, ఆ లైట్ సిగ్నల్స్ అనేది మన బాడీ మీద పడుతూ మెలటోనిన్ దాన్ని మన శరీరంలో తక్కువగా ఉత్పత్తి అయ్యేలా చేస్తూ ఉంటుంది. కానీ మన శరీరానికి నిద్రపోయేటప్పుడు మెలటోనిన్ అనేది చాలా అవసరం. నిద్రపోయే సందర్భంలో అండి న్యాచురల్గా ఉత్పత్తి అవ్వాల్సినటువంటి హార్మోన్ అది మెలటోనిన్, అది తగ్గిపోతుంది. సో దానికి లైట్లకి ఎఫెక్ట్ ఉంది అని చెప్పి కొన్ని పరిశోధనలు నిరూపించాయి. సో సాధ్యమైనంత వరకు లైట్స్ ఆఫ్ చేసేయండి నిద్రపోవడం కంటే ముందు. ఒక బెడ్ ల్యాంప్ ఉందనుకోండి చిన్నది, మంచిదే. మళ్ళీ అందులో బెడ్ ల్యాంప్ ఏ కలర్ బెడ్ ల్యాంప్ ఉంటే ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఏం ఎఫెక్ట్ పడుతుంది అన్న దాని మీద కూడా రకరకాల పరిశోధనలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు కేర్ తీసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను చెప్పినవన్నీ కూడా అండి ప్రాక్టికల్ విషయాలు, ఏవి కూడా అభూత కల్పనలు కావు, అన్ని ప్రాక్టికల్ విషయాలు. మరి ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో లేదో నాకు తెలియదు. ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ మేము పెడుతున్నప్పుడు చాలా తక్కువ మంది చూస్తూ ఉంటారు. అది సమాజం యొక్క కర్మ, అది కూడా నేను చెప్తున్నాను. T mixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను మీరు కూడా మాతో రాసి పంచుకోవచ్చు. ధన్యవాదాలు.